అధ్యాయం 8వ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొన్న మీ అందరి వందనాలు. ప్రభు మిమ్ములను దీవించునుగాక. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి అద్భుతమైన మాట, శిష్యులకు ఆయన అనుగ్రహించినటువంటి ప్రత్యక్షత. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. వీళ్ళందరూ భయము, కలవరము, ఆందోళన, అధైర్యముతో ఉన్నారు. ఆ టైంలో యేసుక్రీస్తు ప్రభువారు వారిని ధైర్యపరుస్తూ మరలా తన ప్రత్యక్షతను వారికి కనపరుస్తూ ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, మీరు ఈ యెరూషలేము ప్రాంతాన్ని విడిచి మీరు వెళ్ళొద్దు, పైనుండి శక్తిని పొందుకునేంత వరకు మీరు ఎక్కడికి వెళ్ళొద్దు. క్రొత్తగా సేవకొచ్చే వారికి, విశ్వాసులకు ప్రభు తెలియజేస్తున్న మాట, మనము సేవ ప్రారంభించాలన్నా ప్రియులారా, పైనుండి శక్తిని పొందుకునేంత వరకు మనం ఎక్కడికి వెళ్ళకూడదు. సాదృశ్యంగా చెప్తున్నాను, ఆ రోజు యెరూషలేమును మీరు విడిచి వెళ్ళొద్దని ప్రభువారు వారికి చెప్పారు. సంఘాన్ని విడిచి పరిశుద్ధాత్మతో నింపబడి, వరాలతో నింపబడి అనుభవాన్ని పొందుకునేంత వరకు ఎవ్వరు కూడా సంఘాన్ని విడిచి వెళ్ళకూడదు. స్తోత్రం. అందుకని ఇక్కడ అంటున్నారు ప్రభువారు, పైనుండి పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు గనుక యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వ్యక్తులు దేవునికి సాక్షిగా ఉంటారు. స్తోత్రం.
దేవుని గురించి సాక్ష్యం ఇస్తారు, దేవుని గురించి సాక్ష్యం తెలియజేస్తారు. ఇక్కడ రెండు విషయాలు తెలియజేస్తున్నాను. ఒకటి, తమ సాక్ష్యాన్ని కాపాడుకుంటారు. రెండు, దేవునికి సాక్షిగా ఉంటారు. స్తోత్రం. ఇది ఎప్పుడు జరుగుతుందంటే ప్రియులారా, పరిశుద్ధాత్మను మనం పొందుకున్నప్పుడు మాత్రమే. పరిశుద్ధాత్మతో మనం నింపబడినప్పుడు మన సాక్ష్యాన్ని మనం కాపాడుకుంటాం, యేసయ్యకు సాక్షిగా ఉంటాం. ఎక్కడికి వెళ్ళినా ఆయన్ను గురించినే మనం సాక్ష్యం తెలియజేస్తూ ఉంటాం, ప్రభుని గురించి మాట్లాడుతాం. ఏ వ్యక్తులైతే పరిశుద్ధాత్మ చేత నింపబడతారో, ఏ వ్యక్తులైతే దేవుని ఆత్మ చేత నింపబడి నడిపించబడతారో వారు వారి సాక్ష్యాన్ని కాపాడుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా ప్రభుని గూర్చిన సాక్ష్యం తెలియజేస్తారు, ప్రభుని గురించి మాట్లాడతారు. ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు, ఆయన చేసిన అద్భుతాలు, ఆయన సుగుణాలను ప్రచురిస్తారు. ప్రియులారా, ఇది ఎప్పుడు జరుగుతుందంటే పైనుండి మనం శక్తిని పొందుకున్నప్పుడు ఇదిగో ఈ ప్రక్రియ మనలో జరుగుతుంది. స్తోత్రం, హల్లెలూయా. అందుకనే నేను రాత్రి ప్రార్థిస్తున్నప్పుడు ప్రభు ఒక చక్కని ఆలోచన ఇచ్చారు. ఉపవాసాలు ఎవరైతే ఉన్నారో మనకి 10 గంటలకి ప్రార్థన, 10 గంటల నుండి ఒక్క హాఫ్ అన్ అవర్ గొలుసు ప్రార్థనలాగా ఓన్లీ పరిశుద్ధాత్మ నింపుదల కొరకు, పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం నింపుదల కొరకు ప్రార్థించాలి అని నాకు ప్రభు ఆ ప్రేరేపణిచ్చారు. చక్కగా అందరూ ఎంతమంది వస్తే వాళ్ళందరూ నిలువు మోకాళ్ళేసి చక్కగా ప్రారంభంలోనే ఓన్లీ ఒక హాఫ్ అన్ అవర్ పరిశుద్ధాత్మ కొరకు మనం వేడుకోగలిగితే ఈ 40 దినాలు అయిపోయేలోపు ఒక్కొక్కరిలో ఒక్కొక్కరిలో నూతనమైన అభిషేకాన్ని మనం చూడగలుగుతాం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, యేసయ్య చెప్పిన మాట పైనుండి శక్తిని పొందుకునేంతవరకు మీరు వెళ్ళొద్దన్నారు. పరిశుద్ధాత్మ చేత నింపబడితే మనం శక్తిని పొందుకుంటామని వాక్యం తెలియజేస్తున్నది. మనం బలహీనులం అయితే ఎప్పుడు బలవంతులం అవుతామంటే పరిశుద్ధాత్మతో మనం నింపబడినప్పుడు. అందుకని అక్కడ అంటున్నాడు, మీరు నాకు సాక్షులై ఉంటారంట. ఎప్పుడు? పరిశుద్ధాత్మతో మనం నింపబడినప్పుడు. అందుకనే మనందరము దేవుని ఆత్మతో నింపబడితే యేసయ్యకు సాక్షులంగా ఉంటాం. మీరందరూ ఇప్పుడు ఎవరికి ఉంటారండి సాక్షులుగా?
కానీ ఇప్పుడు ఎట్లా ఎవరికున్నాం? ఒకడు నేను పౌలు వాడని అంటాడు, ఒకడు నేను పేతురు వాడిని అంటాడు, ఒకడు నేను సాగర్ పాస్టర్ వాడిని అంటాడు, మరొకడు నేను ఫలానా వ్యక్తి వాడని అంటాడు, మరొకడు ఫలానా వ్యక్తి వాడను. అట్లా అనరు. పరిశుద్ధాత్మ చేత నింపబడితే ఎవరు ఏమంటారు? మానవుని ఆత్మ చేత నడిపించబడితే నేను పేతురు వాడిని, నేను అపోలో వాడిని, నేను ఫలానా వాడిని అంటారు. కానీ పరిశుద్ధాత్మతోను నింపబడితే నేను ప్రభువాడిని, నేను యేసయ్య వ్యక్తిని అని మనం సాక్ష్యం పలుకుతాం. అందుకనే మనందరము పైనుండి శక్తిని పొందుకొనుదుముగాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన, ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, మంచి కాపరి, నీ కొందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ మూడవ రోజు ఉదయకాల